Welcome to my YouTube channel. A P ఉద్యోగ పెన్షనర్ల మార్చి జీతాలు, పెన్షన్ల మరియు అరియర్ బిల్లుల సమాచారం మార్చి ముప్పై ఉదయం తొమ్మిది గంటల సమయానికి చూస్తున్నాం. ఇక్కడ ఏపీ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఆల్ డిపార్ట్మెంట్స్ ఉద్యోగుల బిల్లులన్నీ కూడా అప్రూవల్ అయ్యాయి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము ఒక అప్రూవల్ అయినటువంటి బిల్లు. ఈ బిల్లు మండల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు సంబంధించింది. ఇది మార్చి ఇరవై నాలుగో తారీఖున అయితే ఈ బిల్లు డ్రాయింగ్ ఆఫీసర్ చేత ఇది ప్రాసెస్ చేయబడటం జరిగింది. అయితే ఈ బిల్లు అదే రోజున సీనియర్ అకౌంటెంట్ గారికి చేరి మార్చి ఇరవై ఏడో తారీఖున ఉదయం పది గంటల సమయంలో అయితే ఈ బిల్లు ప్రాసెస్ చేయటం జరిగింది. తదుపరి ఈ బిల్లు ఏటీఓ గారికి మార్చి ఇరవై ఏడో తారీఖునే చేరి అది ఇరవై ఎనిమిదో తారీఖునైతే ఆ ఏటీఓ గారి దగ్గర ఇది ప్రాసెస్ చేయబడింది. ఈ బిల్లు యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ను కనుక పరిశీలించినట్లయితే అది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉంది. ఈ విధంగా దాదాపు అన్ని అన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులకు సంబంధించినటువంటి బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. ఇక పెన్షన్లకు సంబంధించి కూడా పెన్షన్ల బిల్లులు కూడా అన్నీ ఈ నెల ఇరవై ఐదో తారీఖున అప్లోడ్ చేయబడిన తర్వాత అవన్నీ కూడా చూసినట్లయితే వాటి పేమెంట్ పెండింగ్ స్టేటస్ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. అయితే పెన్షనర్లు తమ యొక్క పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకొని వాటిలో ఉన్నటువంటి వివరాలు కరెక్ట్గా ఉన్నాయా లేవా అన్నటువంటి విషయాల్ని పరిశీలించుకొని, ఒకవేళ కనుక ఆ వివరాలు సరిపోకపోతే మీ ఎస్టీఓ గారిని కలిసి వాటిని సరిచేయించుకోగలరు. అయితే ఈ మాసానికి సంబంధించి మనకి ఒకటో తారీఖున అనగా మంగళవారం రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే నాలుగు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయల అప్పుకి ఇండియన్ పెట్టడం జరిగింది. ఈ అమౌంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాకి మనకి చూసినట్లయితే అదే రోజున సాయంత్రానికి అయితే వచ్చేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఇక ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాలు కానీ, అదేవిధంగా పెన్షన్లకు సంబంధించినటువంటి పెన్షన్లు కానీ రెండు మూడు తారీఖుల్లో, రెండో తారీఖు వాటి బిల్లుల్లో కదలికయ్యి మూడో తారీఖుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఆ జీతాలు మరియు పెన్షన్లు అనేటువంటివి పూర్తి కావటానికైతే అవకాశం ఉంది. అదేవిధంగా పెన్షన్లు అయితే ఏప్రిల్ ఒకటి నుంచి ఒక మార్పును అయితే గమనించాలి. అదేంటంటే వారు వారి యొక్క మొబైల్ నెంబర్ని బ్యాంకుకి ట్రెజరీకి లింక్ చేసినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఎక్కువ రోజులు కనుక వాడకపోయినట్లయితే అది ఏప్రిల్ ఒకటిలో నుంచి డీ డీయాక్టివేట్ చేసి ఆ నెంబర్ని వేరే వాళ్ళకి కేటాయిస్తుంటారు. కాబట్టి ఈ నెంబర్ పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇక అరియర్ బిల్స్ సమాచారాన్ని చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదుతో ప్రారంభమయ్యేటువంటి బిల్ నెంబర్లు మాత్రమే సిఎఫ్ఎంఎస్ సైట్లో ముందుకెళ్తాయి. ఆల్రెడీ ఇదివరకే అప్రూవ్ అయినటువంటి బిల్లులు మైగ్రేట్ అయ్యి రెండు వేల ఇరవై ఐదు సీరియల్ నెంబర్తో కొత్త కొత్త బిల్ నెంబర్లు అయితే జనరేట్ అయ్యాయి. మనం చూసినట్లయితే ఈ సంవత్సరం మన శాలరీ బిల్ తోటి రెండు వేల ఇరవై ఐదుతో స్టార్ట్ అయ్యి ఉన్నాయి.
అయితే రెగ్యులేషన్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అనే ఎర్రర్తో ఏదైనా బిల్స్కు సిఎఫ్ఎంఎస్లో డిడిఓ బయోమెట్రిక్తో సబ్మిట్ కాకుంటే అలాంటి బిల్లును క్యాన్సిల్ చేసి నెక్స్ట్ మంత్లో అరియర్ బిల్స్ను పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఎంటీఎస్ ఉపాధ్యాయులకు కూడా ఈ విధంగానే రావడం జరిగింది మిత్రులారా.